ఒకేసారి అధ్యక్ష 50,000 రూపాయలు రైతుకు రుణమాఫీ చేసిన ఏకైక ప్రభుత్వం భారతదేశంలో తెలుగుదేశం ప్రభుత్వం. చరిత్రలో ఎప్పుడూ లేదు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు 50,000 5 ఏళ్లకి ఇస్తాను టోపీ పెట్టిన ప్రభుత్వం మీ ప్రభుత్వం. నేను 50,000 ఒకేసారి ఇచ్చాను. ఆయనే చెప్పాడు అధ్యక్ష, ఈ హౌస్లో సాక్షి పేపర్ నమ్మడానికి వీలు లేదు కాబట్టి ఈనాడు పేపర్లను ఇస్తామన్నాడు. ఇప్పుడు కూడా అడ్వర్టైజ్మెంట్ ఈనాడుకు ఆంధ్రజ్యోతికి ఇస్తామన్నారు. సంతోషం. మీ సాక్షిని ఎవరు నమ్మరు కాబట్టి ఆ పేపర్లకు ఇవ్వండి, అప్పుడు ప్రజలు నమ్ముతారు. అది సాక్షి కాదు అసాక్షి, దాన్ని వదిలేసి కడం పేపర్లకు ఇవ్వండి మీరు. ఎవరిది కుక్కతో కంకరో, ఎవరిని నమ్ముకొని కుక్కను నమ్ముకొని గోదావరి ఈదాలనుకుని నది మధ్యలో పోయినట్టు మిమ్మల్ని నమ్ముకొని ఈరోజు ప్రజలు మోసపోయే పరిస్థితి వచ్చింది. ఆ విషయం ప్రజలు చెప్తున్నారు. ఇప్పుడు కుక్కతోక పట్టుకొని గోదావరి ఈదాలనుకున్నాం, మధ్యలో మునిగిపోయామని రైతులు బాధపడే పరిస్థితి వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ విషయం గుర్తుపెట్టుకోండి మీరు. ఏం బాధ లేదు, అన్ని ముందు ఉంది ముసళ్ళ పండగ. మీ మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి, చేష్టలు మాత్రం గడప కూడా దాటడంలా. ఇది వాస్తవం. ఇంకా అప్పుడే అయిపోవాలా, 7 నెలలే సంబరం, ఇంకా చాలా రోజులు ఉంది. మీ కథలన్నీ కూడా ప్రజలు చూసే అవకాశం ఉంది, గుర్తుపెట్టుకోండి. ముఖ్యమంత్రి గారు హెరిటేజ్ విషయం తీసుకొచ్చారు. అధ్యక్ష, నేను ఇప్పుడు ఒక సవాలు విసురుతున్నా ముఖ్యమంత్రి గారికి. నిన్నే నేను కండెమ్ చేశాను, హెరిటేజ్ ఫ్రెష్ ఏదైతే మాది కాదు, మేము అమ్మేసామని చెప్పాను. చెప్పినా సభ్యత లేకుండా మీరు మాట్లాడారు. నేను సవాలు విసురుతున్నా ముఖ్యమంత్రి గారు, మీరు ప్రూవ్ చేయండి, నేను ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తా, అపోజిషన్ రాజీనామా చేస్తా. లేదు, మీరు ప్రూవ్ చేయలేకపోతే మీరు ముఖ్యమంత్రిగా ఉండడానికి అర్హతే లేదు.
Adireddy Bhavani,
ఆ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. నేను సవాలు విసురుతున్నా మీకు.
Adireddy Bhavani,
ఈ సవాలు స్వీకరించాల్సిందిగా ముఖ్యమంత్రిని డిమాండ్ చేస్తున్నా. Come on, do it. Tandur company వారిగా, Bharati cement వారిగా మీరు మోసాలు చేయరా నేను.
please down, please down, please down.
కాబట్టి అడుగుతా సవాలు చేయరా చెప్పులు లేవయ్యా.